వరంగల్ జిల్లా కేంద్రంలో రామన్నపేట బట్టల బజార్లో శ్రీ దుర్గాదేవి ఉత్సవ కమిటీ పద్దెనిమిదవ వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అర్చన, పూజ మరియు చీరల వేలం, విగ్రహ నిమజ్జన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ ఇరవై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు వరగంటి రఘు పాల్గొని విగ్రహాలు ఉద్వాసన చేపించి శాలువాతో సత్కరించడం జరిగింది. రాబోయే రోజుల్లో కాలనీవాసులు కార్పొరేటర్ గా చూడాలి అని ప్రధాన కార్యవర్గ సభ్యుడు మంత్రి చాణక్య మరియు హోమం లైటింగ్ స్టేజీ దాత తోమాల శివశంకర్, దామోదర్ ఆండాలు ఉన్నారు. ఈ కార్యక్రమంలో కేశరాజు విజయ్, దామెర విజయ్, పిల్లి పునీత్, రావులపల్లి విజయ్, ఇప్పకాయల ప్రశాంత్, ఓదెల శ్రవణ్, పిల్లి తరుణ్ రాజ్, పెద్దపల్లి రాజు, వరగంటి రవీందర్, శేషు, రామన్నపేట కాలనీవాసులు గాదె సంపత్, గాదె అరుణ, వంగ స్వర్ణ, రావులపల్లి నాగమణి, దుర్గాదేవి చీరల వేళం శ్రీ దుర్గాదేవి ఉత్సవ కమిటీ సభ్యుల మధ్య విజయవంతంగా దసరా విజయదశమి కార్యక్రమం, జమ్మి పూజ, ఆయుధ పూజ, బెజవాడ శ్రీ మల్లేశ్వర కనకదుర్గాదేవి ఆలయంలో బాలల విరమణ కార్యక్రమం విరమించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి భక్తి శ్రద్ధలతో కార్యక్రమంలో పాల్గొన్నారు.